చిన్న ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను మేడంకి వచ్చినట్లు. నాకు ఒక రోజు సడన్గా ఒక ఫోన్ వచ్చింది, హిందీలో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే కౌన్ బాత్ కర్ రే భాయ్ అన్నాడు. నేను పార్థసారథిని మాట్లాడుతున్నా అని చెప్పాను. మీ అబ్బాయి పేరు నితిన్ కృష్ణ అన్నాడు. అవును అన్నాను. మీ అబ్బాయి ఇప్పుడు మా కస్టడీలో ఉన్నాడు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, అంతా హిందీలోనే కస్టడీలో ఉన్నాడు, ఈ డ్రగ్స్ తీసుకుని దొరికారు అని. ఒక్క నిమిషం నేను చలించిపోయాను నేను. ఎందుకంటే పిల్లల మీద మనకు నమ్మకం ఉంటుంది, కానీ నమ్మకం లేదని కాదు, కానీ ఏమో స్నేహాల మూలంగా ఎక్కడన్నా చెడు మార్గంలో ఏదన్నా వెళ్ళాడేమో, ఫస్ట్ ఇదే నాకు బయటపడిందేమో అని ఒక్క 5-10 సెకండ్స్ అయితే వణికిపోయాను నేను. వణికిపోయి సరే కొంత తెలిసిన వాళ్ళమే కాబట్టి అతనితో ఫోన్ ఎంగేజ్ చేసుకుంటూ ఇంకో ఫోన్ నుంచి నేను మా ఇంటికి ఫోన్ చేశాను. ఇంటికి ఫోన్ చేసి నితిన్ ఎక్కడున్నాడు, మ్యూట్లో పెట్టి ఈ కాల్ని నితిన్ ఎక్కడున్నాడని అడిగాను. ఇక నితిన్ ఎక్కడ ఇంట్లోనే ఉన్నాడు, మాట్లాడతారా అని అడిగింది. ఇక ఈ ఫోన్ పెట్టేసి వాడిని నాకు నోటికి వచ్చిన బూతులన్నీ తిట్టేశాను నేను. హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో అన్నీ కూడా. ఎవడనుకుంటున్నారా నీ సంగతి చూస్తా అంటే. అది కాకుండా ఇంకొక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నా కాన్స్టిట్యున్సీలో పాపం ఒక ఆవిడ హెడ్ నర్స్గా ఈరోజు రిటైర్ అయిపోయింది. 2 డేస్ తర్వాత ఒక ఫోన్ కాల్ ఆమె తీసుకొచ్చి నాకు చూపించింది, మొత్తం వీడియో కూడా. వెనకాల సినిమాల్లో మనం సిబిఐ డైరెక్టర్ మొత్తం సెట్టింగ్ చూస్తాం కదా, సేమ్ సెట్టింగ్. ఆ సెట్టింగ్ వేసి దాదాపు 5-6 గంటలు ఆమెను ఫోన్లోనే ఎంగేజ్ చేసి, సబ్జెక్ట్ ఏంటంటే ఆమె నిజంగానే రిటైర్ అయిపోయింది, ఇంక పిల్లల దగ్గరికి వెళ్ళిపోదామో లేకపోతే ఏదో అనుకుని నూజివీడులో ఉన్న ప్రాపర్టీస్ని అమ్మటానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళ అబ్బాయి ఆథరైజేషన్ కూడా కావాలి కదా, అతనికి పేపర్స్ పంపించమని చెప్పేసి ఆల్రెడీ ఉంది. ఈ సందర్భంలో ఆ ఇన్స్పెక్టర్ ఫేక్ కాలర్డు ఫోన్ చేసి, మీకు ఏమైనా కవర్ వస్తుందా అమెరికా నుంచి అని అడిగాడు. అవునండి వస్తుందని అన్నాడు. మీ అడ్రస్ ఇదేనా అని అడిగాడు. అక్కడికి తీసి ఈ కవర్లో గంజాయి ఉంది, మన డ్రగ్స్ ఉన్నాయి, ఏదో లెటర్ ఉంది, ఇమీడియట్గా మీ అబ్బాయి ఫోన్ నెంబరు అన్నీ ఇవ్వండి, లేకపోతే మేమే తెలుసుకుని వాడిని ఇమీడియట్గా ఇండియాకి రప్పిస్తామనే సబ్జెక్ట్ మీద సాయంత్రం దాకా ఆమె నైట్ మీద ఉంది పాపం. మళ్ళీ వాళ్ళ తమ్ముళ్ళు అన్నలు కూడా ఆ చుట్టుపక్కలే ఉంటారు నూజివీడులో. ఎక్కడికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనికోకుండా సాయంత్రం బ్యాంక్ టైం అయిపోయేటప్పటికి ఆమె రిటైర్మెంట్ బెనిఫిట్ ఫండ్స్ 40 లక్షల్ని పూర్తిగా ట్రాన్స్ఫర్ చేసేసింది. నేను అన్నాను ఇమీడియట్ పోలీస్ కేసులు, నేను ఇమీడియట్గా ఎస్పీ గారితో మాట్లాడాను. నేను ఎస్పీ గారితో మాట్లాడితే, సార్ నా దగ్గరికి వచ్చింది కేసు, నేను ఇన్వెస్టిగేట్ చేస్తున్నానంటే, నేను అన్నాను ఆ అకౌంట్ నెంబర్ పట్టుకుని ఆ అమౌంట్ని తిరిగి తెప్పించవచ్చు కదా, లేకపోతే బ్లాక్ చేయొచ్చు కదా అంటే, అవన్నీ మనకు దొరకవు సార్, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారో కూడా తెలీదు అని చెప్పేసి ఆయన ఇంకా still the case is investigation by the SP Eluru.
అదేవిధంగా నేను ఈ మధ్య ఇక్కడికి వెళ్ళాను, ఎక్కడికి, సూరత్. ఒక చాలా పెద్ద వ్యాపారి, వాళ్ళ అబ్బాయికి వాళ్ళ ఫ్రెండ్ కొడుకో ఎవరో చెప్పారైనా, పాకిస్తాన్ నుంచి ఒక ఫీమేల్ ఫోన్ చేసి ఆమె రకరకాలుగా అతన్ని, ఆ యువకుడిని ప్రలోభ పెట్టి, లేకపోతే మాటల్లో కానీ అది కానీ పెట్టి, రెండో రోజు వాళ్ళ డాడీకి ఫోన్ చేసి మీ అబ్బాయికి నాకు సంబంధం ఉందని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయలు డిమాండ్ చేసింది. కొన్ని కోట్ల రూపాయలు. సో ఆయన, నేను ఎవరి దగ్గరికి తెలియను, ఆయన్ని కాంటాక్ట్ చేస్తే చెప్పాడు, నువ్వేం భయపడబాకు, నేను ఇవ్వను, నువ్వేం కావాలంటే అది చేసుకో అని చెప్పేసి చెప్పాడంట. సో ఇటువంటివన్నీ కూడా ఆ యువకుడు వాళ్ళ నాన్నకి చెప్పాడు కాబట్టి ఇబ్బంది రాలా. లేదే ఒక గొప్ప ఒక పెద్ద వ్యాపారస్తుడు కొడుకు కాబట్టి మా తల్లిదండ్రులు తెలిస్తే నిజమే మాట్లాడాడు, తప్పు చేస్తాం మనం, తప్పు చేసినా దాన్ని ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు, లేదా కుటుంబ సమస్యగా తీసుకురావద్దు. తప్పు చేసిన ఇక నుంచి తప్పు చేయకోకుండా ఉన్నాడు, కానీ తప్పు చేశాం కాబట్టి దాంట్లో డిప్రెషన్కి లోనైపోయి మీరు నష్టపోవద్దు, జీవితం నష్టపోవద్దు అని చెప్పేసి మనం చేస్తాను నేను. సో ఇటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. నాకంటూ కూడా ముందు అసలు నాకు సోషల్ మీడియా గురించి తెలియదు, ఎప్పుడు కూడా నేను సోషల్ మీడియా చూడను. ఎందుకంటే మా మీద చాలా పోస్టులు వస్తూ ఉంటాయి, అది చూసిన కానీ నేను తిట్టాలి, లేదా రోజు ఇంట్లో కూర్చొని ఏడవాలి నేను. అందుకని అసలు సోషల్ మీడియానే చూడను నేను. నేను ఏదైనా ఫోన్ వాడితే చాట్ జీపీటీ ఒక్కటే వాడతా. ఎప్పుడన్నా అసెంబ్లీలో స్పీచ్ ఇవ్వాలన్నా, లేకపోతే ఏదైనా పబ్లిక్ స్పాట్స్లో స్పీచ్ ఇవ్వాలన్నా, ఏదైనా కొత్త విషయం అయితే పొలిటికల్ విషయం కాకుండా ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడాలంటే ఆ సబ్జెక్ట్ గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని తీసుకుంటానికి తప్పితే నేను ఇంకా దేనికి నా ఫోన్ వాడను. సాలిటైర్ గేమ్ ఒకటి ఆడతాను నేను దాంట్లో. <laughs> కాబట్టి ఇవన్నీ కూడా మీరందరికీ తెలుసుకోవాలి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సైబర్ క్రైమ్స్, యువతి యువకుల్ని ఈ సోషల్ మీడియా ద్వారా తప్పు మార్గాల్లో పెట్టడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్న పరిస్థితుల్లో మా ఐఎన్పిఆర్ శాఖ నుంచి ఒక ఆలోచన చేశాం. ఈ సోషల్ మీడియా అబ్యూజెస్ కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పులు కానివ్వండి, లేకపోతే సైబర్ క్రైమ్స్ గురించి కానివ్వండి, వీటన్నిటినీ కూడా మీలో ఎక్కువ మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటారు, బ్రేక్ the silence అని చెప్పేసి. ఎయిడ్స్ గురించి ఎవ్వరు మాట్లాడటానికి భయపడిన రోజుల్లో, ఎవరైనా మాట్లాడితే ఆయనకు ఉందేమో అంటగట్టేసే రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సైలెన్స్ బ్రేక్ చేసి దానికి ట్రీట్మెంట్ చేసుకోండి, లేకపోతే ఫలానా నివారణ చర్యలు చేయండి అని మొట్టమొదటిగా ఓపెన్ చేసింది మన ముఖ్యమంత్రి గారు ఈ దేశంలో. తర్వాత అదంతా దేశం అంతా వెళ్ళిపోయి ఈరోజు మొత్తం పోయింది. ఎయిడ్స్ గురించి పెద్ద సమస్య లేదు.
సో అందుకనే ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయండి, ప్రజలకి వచ్చే లాభ నష్టాల గురించి తెలియజేయండి అని ముఖ్యమంత్రి, మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అసలు ఈ సైబర్ విషయాల్లో ఈ దేశంలోనే అత్యధికంగా తెలిసిన రాజకీయ నాయకుడు ఎవరు ఉన్నారంటే ఈ దేశంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు అనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. సో కాబట్టి ఇప్పుడు ఆయన ఆలోచనలు చాలా 2047కి వెళ్ళిపోయిన ఆయన ఆలోచనలు. ఏ రాజకీయ నాయకుడైనా సరే ఈ నెల ఏం చేద్దాం, ఈ సంవత్సరం ఏం చేద్దాం, మళ్ళీ 2029 ఎన్నికలకి ఎట్లా గెలుద్దామని ఆలోచిస్తారు తప్పితే ఈ 2047కి ఈ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండాలి, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడు యొక్క ఆదాయం ఎంత ఉండాలి, ఏ ఏ రంగాలు దీనికి సహకరిస్తాయి అని దూరాలోచనతో చేసే దూరదృష్టి ఉన్న విజనరీ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. మరి ఈ పరిస్థితుల్లో మనం చూస్తాను సోషల్ మీడియా, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల మధ్య సోషల్ మీడియాని చాలా ఎక్కువగా వాడుకుంటామని. అసలు సోషల్ మీడియా ఒకప్పుడు ప్రచార రథాలు, లేకపోతే డిబేట్లు, లేదా స్పీచ్లు, పబ్లిక్ గ్యాదరింగ్ అంతా ఉండేది. దీన్ని మానేసి సోషల్ నెట్వర్క్స్ని ఎక్కువ వాడుకుంటూ ప్రారంభించారు. ఈ సోషల్ నెట్వర్క్ని బాగా జాగ్రత్తగా వాడుకున్నా, మంచి కోసం వాడుకున్నా తప్పులేదు. కానీ కొన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, లేకపోతే నాలాంటి రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ సోషల్ మీడియాని పూర్తిగా దుర్వినియోగం చేసి దాంట్లో మీలాంటి యువతి యువకుల్ని పావుల్ని చేస్తున్నారనే విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. నేను ఏ విధంగా అయితే భగవంతుడు సృష్టించాడో, లేకపోతే మన పూర్వీకులు నడిచిన మార్గాల్ని మంచి మార్గం, చెడు మార్గం అని మనం డిఫరెన్షియేట్ చేసామో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో మంచి ఉంది, చెడు కూడా అంతకంటే ఎక్కువగా ఉంది. కాబట్టి యువతి యువకులు మన భవిష్యత్తు కోసం, మన కుటుంబ భవిష్యత్తు కోసం సోషల్ మీడియాని మంచికే వాడుకోవాలి తప్పితే దాన్ని ఏదో సార్ నాకు కులపరంగానో, పార్టీ పరంగానో, లేకపోతే నా విజయ పరంగానో, లేకపోతే ఏదో ఒక నాతో పని పరంగానో కొంతమంది అభిమానులు ఉండటం సర్వసాధారణం. ఆ అభిమానాన్ని నేను దుర్వినియోగం చేసి నా ప్రత్యర్థి మీద దూషణలు, లేకపోతే వాళ్ళ వ్యక్తిత్వ హననానికి నేను పాల్పడుతుంటే దాంట్లో మీరు అసలు భాగస్వాములు కావద్దని చెప్పేసి మీకు సవినయంగా మనవి చేస్తామని నేను. అది ఏదైనా సరే, ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం సోషల్ మీడియాలో, సోషల్ మీడియా ఒక గొప్ప ఆలోచనతో డెవలప్ చేయబడిన సాఫ్ట్వేర్ కానివ్వండి, దాన్ని ఏమంటారు కంప్యూటర్ ఫీల్డ్ కానివ్వండి, దాంతో మీ పర్సనాలిటీస్ని డెవలప్ చేసుకోవచ్చు, మీకు ఉపాధి అవకాశాలు ఎత్తుక్కోవచ్చు, లేదు ఒక బిజినెస్ మ్యాన్గా మీరు you can aim to become Ambani లేదా జుగల్ బర్గర్, వాళ్ళు ఎవరికి మళ్ళీ అవ్వాలన్నా కూడా మీరు సోషల్ మీడియాను వాడుకుంటే మీకు ఎంతో కొంత సహాయాన్ని అందిస్తారు సోషల్ మీడియా. మీ జీవితంలో పైకి రావటానికి, మీ జీవితంలో గోల్స్ని అందుకోవటానికి ఈ సోషల్ మీడియా బాగా ఉపయోగపడుతుంది.
మీరు ఆ విధంగా వాడుకుంటే తప్పులేదు, కానీ మీరు సోషల్ మీడియాని దుర్వినియోగం చేయటం కానీ, సోషల్ మీడియాని దుర్వినియోగం చేసే వాళ్ళకి సహకరించినా కానీ మీరు జీవితంలో నష్టపోతారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను.